అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా సింపుల్ ప్రశ్నతో మొదలు పెడదాం. కానీ ఆ సింపుల్ ప్రశ్నకు సమాధానం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం ఇది రోజూ చూస్తూనే ఉంటాం కదా. ఒక చెక్క ముక్క తీసుకోండి, నీళ్లల్లో వెయ్యండి, ఏమవుతుంది? తేలుతుంది. అదే ఒక చిన్న రాయి వేస్తే టక్కున మునిగిపోతుంది. అసలు ఎందుకిలా జరుగుతుంది? కేవలం బరువు వల్లేనా? లేదంటే దీని వెనుక మనకు తెలియని ఇంకేదైనా సైన్స్ ఉందా? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. వస్తువులు తేలడానికి, మునగడానికి మన ఇంట్లో వాడే పాల స్వచ్ఛతకు ఏంటి సంబంధం? వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదూ? కానీ ఈ రెండు ప్రశ్నల వెనుక ఉన్నది ఒకే ఒక్క సైంటిఫిక్ సీక్రెట్. ఆ సీక్రెట్ ఏంటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా మనం ఈ చిక్కుముడిని విప్పడానికి అవసరమైన ఒక కీ కాన్సెప్ట్ని అర్థం చేసుకుందాం. ఓకే, ఆ రహస్యం పేరే సాపేక్ష సాంద్రత లేదా రిలేటివ్ డెన్సిటీ. ఇది ఏదో పెద్ద సైన్స్ పదం అనుకోవద్దు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట. అంటే ఏంటో తెలుసా? చాలా సింపుల్. ఒక వస్తువు నీటితో పోలిస్తే ఎంత బరువుగా ఉంది లేదా ఎంత తేలికగా ఉంది అని చెప్పడమే సాపేక్ష సాంద్రత. అంతేకాని దాని అసలు బరువు గురించి మనం మాట్లాడట్లేదు. జస్ట్ నీటితో ఒక పోలిక, అంతే. ఈ మొత్తం కథలో హీరో ఎవరంటే నీళ్లు. మనం దేన్నైనా నీటితోనే పోలుస్తాం. అందుకే నీటి సాపేక్ష సాంద్రతను మనం ఎప్పుడూ ఒకటి అని ఫిక్స్ చేశాం. ఈ నంబర్ వన్ అనేది మన బెంచ్ మార్క్ అన్నమాట. ప్రతి వస్తువుని ఈ నంబర్తోనే కంపేర్ చేస్తాం. ఫార్ములా చూసి కంగారు పడొద్దు, చాలా ఈజీ. ఒక వస్తువు బరువును అదే సైజులో ఉన్న నీటి బరువుతో భాగించాలి, అంతే. ఇక్కడ మనం బరువును బరువుతోనే పోలుస్తున్నాం కాబట్టి దీనికి కిలోలు, గ్రాములు లాంటి యూనిట్స్ ఏమీ ఉండవు. ఇది జస్ట్ ఒక నంబర్, ఒక రేషియో మాత్రమే.
సరే, థియరీ బానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఇది ఎలా పనిచేస్తుందో చూద్దామా? మనం ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్ ద్వారా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏ వస్తువుకైనా సరే ఈ మూడు సింపుల్ స్టెప్స్తో దాని సాపేక్ష సాంద్రతను కనిపెట్టేయొచ్చు. ఫస్ట్, ఆ వస్తువు బరువు చూడాలి. సెకండ్, అదే సైజులో ఉన్న నీళ్లు ఎంత బరువున్నాయో చూడాలి. ఫైనల్గా మొదటిదాన్ని రెండో దానితో డివైడ్ చేయాలి. సింపుల్.
మరి ఈ ప్రయోగం చేస్తే మనకు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో తెలుసా? చూడండి, చెక్కకు ఒకటి కన్నా తక్కువ వస్తుంది. అదే గాజు లేదా రాయికైతే ఒకటి కన్నా చాలా ఎక్కువ వస్తుంది. ప్లాస్టిక్ లాంటివైతే సుమారుగా ఒకటి దగ్గర్లో ఉంటాయి. ఈ చార్ట్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ మధ్యలో చుక్కల గీత ఉంది కదా, అదే మన నీళ్ల లెవెల్, నంబర్ వన్. ఇప్పుడు చూడండి, చెక్క, కిరోసిన్ రెండూ ఆ గీతకు కిందే ఉన్నాయి. అంటే అవి నీటికన్నా తేలికైనవి. కాని ఆ గాజుబార్ చూడండి, ఆ గీతకన్నా ఎంత పైకెళ్ళిపోయిందో. అంటే అది నీటికన్నా చాలా సాంద్రమైనది అని ఇట్టే చెప్పొచ్చు.
ఓకే, ఇంతసేపు మనం నంబర్స్ గురించి, క్యాలిక్యులేషన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలైన మ్యాజిక్ ఏంటో చూద్దాం. ఈ నంబర్స్కి వస్తువుల నీళ్లలో తేలడానికి, మునగడానికి ఉన్న అసలు సంబంధమేంటి, ఆ రూలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదే అసలైన పాయింట్. రూల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఒక వస్తువు సాపేక్ష సాంద్రత ఒకటి కన్నా తక్కువ ఉంటే అది నీళ్లల్లో తేలుతుంది. ఒకటి కన్నా ఎక్కువ ఉంటే మునిగిపోతుంది. అంతే. అందుకే చెక్క తేలుతుంది, రాయి మునిగిపోతుంది. ఇప్పుడు అర్థమైంది కదా? సరే, మొదటి మిస్టరీ అయితే సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు మనం మన రెండో మిస్టరీ దగ్గరికి వెళ్దాం. అదే పాలకథ. మనం ఇందాక నేర్చుకున్న ఈ సైన్స్ని వాడి పాలలో నీళ్లు కలిశాయో లేదో ఎలా కనిపెట్టొచ్చో చూద్దాం. దీనికోసం మనకు ఉపయోగపడే ఒక సింపుల్ పరికరముంది. దాని పేరే లాక్టోమీటర్. ఇది మనం ఇందాక మాట్లాడుకున్న రిలేటివ్ డెన్సిటీ ప్రిన్సిపుల్ని వాడుకుని పాల స్వచ్ఛతని ఎలా చెక్ చేస్తుందో తెలుసుకుందాం.
మనం కావాలంటే ఇంట్లోనే ఒక do it yourself lactometer తయారు చేసుకోవచ్చు తెలుసా? ఒక ఖాళీ బాల్ పెన్ రీఫిల్ తీసుకుని దాన్ని నిలువుగా నీళ్లల్లో తేలేలా వదిలి, నీళ్లు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడొక మార్క్ పెట్టుకోవాలి. అంతే, మన బేసిక్ లాక్టోమీటర్ రెడీ.
సో మామూలు నీళ్లలో పెట్టినప్పుడు ఆ రీఫిల్ మనం పెట్టిన మార్క్ వరకే మునుగుతుంది. ఇది మన బేస్లైన్, అంటే మన రిఫరెన్స్ పాయింట్ అన్నమాట.
ఇప్పుడు అదే రీఫిల్ని తీసి మంచి స్వచ్ఛమైన పాలలో పెట్టామనుకోండి, ఏమవుతుందో తెలుసా? పాలు నీటికన్నా కొంచెం చిక్కగా, అంటే సాంద్రంగా ఉంటాయి. అందుకే అవి రీఫిల్ని ఇంకాస్త పైకి నెడతాయి, అంటే మన మార్క్ కన్నా పైకి తేలుతుంది.
ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. ఒకవేళ ఆ పాలలో నీళ్లు కలిపారనుకోండి, అప్పుడు ఆ పాల మిశ్రమం సాంద్రత ఏమవుతుంది? తగ్గిపోతుంది. దాంతో మన రీఫిల్ ఇంకాస్త లోపలికి మునిగిపోతుంది. అంటే మనం నీళ్లలో పెట్టిన మార్కికి దగ్గరగా వచ్చేస్తుంది. సో రీఫిల్ ఎంత మునిగింది అనేదాన్ని బట్టి పాలు స్వచ్ఛమైనవా కావా అని ఈజీగా చెప్పేయొచ్చు. చూశారుగా ఎంత సింపుల్ ప్రిన్సిపులో? సరే, ఇప్పుడు ఈ విషయాన్ని మనం ఇంకొంచెం పెద్ద స్కేల్లో ఆలోచిద్దాం. ఇప్పుడు సాపేక్ష సాంద్రత అనే సూత్రం మనకు క్లియర్గా అర్థమైంది కదా. టైప్ ఇంతకీ మన చుట్టూ ఉన్న ప్రపంచంలో దీని ప్రభావాలు ఇంకెక్కడెక్కడ కనిపిస్తాయి? వేల టన్నుల బరువుండే పెద్ద పెద్ద షిప్లు సముద్రంలో ఎలా తేలుతున్నాయి? హాట్ ఎయిర్ బలూన్స్ ఆకాశంలోకి ఎలా ఎగురుతున్నాయి? వీటన్నింటి వెనక ఉన్నది ఇదే కాన్సెప్ట్. ఇకపై మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఈ కొత్త సైంటిఫిక్ యాంగిల్లో చూడ్డానికి ప్రయత్నించండి. చాలా కొత్త విషయాలు తెలుస్తాయి.